తిరుమల శ్రీవారిని మంత్రులు కొలుసు పార్థసారథి, కొండపల్లి శ్రీనివాస్ దర్శించుకున్నారు. రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు శ్రీవారి ఆశీస్సులు తోడు ఉండాలని కోరుకున్నామన్నారు. వీఐపీ బ్రేక్ దర్శన సమయంలో మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, పార్థసారథి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్రంలో టిడ్కో, PMAY నిర్మాణ దశలోని ఇళ్లు పూర్తి చేసి ఏడాదిలోపు లబ్ధిదారులకు అందజేస్తామని పార్థసారథి తెలిపారు.
ఇల్లు లేని అర్హత కలిగిన పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని, అదేవిధంగా పేదవాళ్ళతో పాటు జర్నలిస్టులకి, మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి, లోయర్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి కూడా సరసమైన ధరలకి ఇల్లు అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సమస్యల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలనే కష్టపడుతున్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, వీరికి తోడు దైవశక్తి కూడా తోడివారని, ఆ ఏడుకొండవాడు సహకారిగా ఉండాలని ఏడుకొండ వాళ్ళని మొక్కున్నాను. తప్పకుండా ఒక సంవత్సరం లోపల PMYలో ఏదైతే ప్రోగ్రెస్లో ఉన్నావో ఆ ఇళ్ళని కానివ్వండి, టిడ్కో ఇళ్ళని కానివ్వండి, లబ్ధిదారులకి అందజేసే కార్యక్రమం చేస్తాం.
ఒక మంత్రిగా అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి నేను ఎంతో రుణపడుతూ గత నెల రోజులుగా మినిస్ట్రీ తాలూకా పోర్ట్ఫోలియోని కొంచెం అర్థం చేసుకుంటూ ఈరోజు మొట్టమొదటిసారిగా తిరుపతి రావడం జరుగుతుంది. స్వామివారి ఆశీస్సులు పొందడానికి నా తాలూకు మొక్కుబడి కుటుంబ సభ్యులందరితో కలిసి ఇక్కడికి వచ్చి మొక్కుబడి చెల్లించుకుని ఈరోజు దర్శించుకోవడం చాలా భాగ్యంగా నేను భావిస్తున్నాను.